గోదావరి మెత్తళ్ళు పులుసు పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ పరిగెల పులుసు ఎవరైనా తినొచ్చు, మనకి హెల్తీ కూడా. అయితే మరి ఈ రెసిపీ ఎలా చేశానో ఏంటో ఈ వీడియోలో చూసేద్దాము. పులుసు అయితే చాలా కమ్మగా ఉందండి. షుగర్ పేషెంట్లు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా చాలా మంచిది ఈ పులుసు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇవేనండి గోదావరి నెత్తళ్ళు. వీటిని ఇప్పుడు శుభ్రంగా బాగు చేసుకుందాము. తల తోక తీసేసి పొట్ట పూర్తిగా కోసేసుకోవాలండి చూపించిన విధంగా. చేపలు బాగు చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఆయిల్ పోసుకొని చీల్చిన పచ్చిమిర్చి, కొత్తిమీర, మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసుకుని మగ్గించుకోండి. కొంచెం మగ్గాక ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి.
ఇంత చల్లగా ఉన్నప్పుడు ఉప్పు కారం వేసుకోండి.
మనం బాగా చేసి పెట్టుకున్న మెత్తళ్ళు అయితే వేసేసుకుందాము. అయితే పులుసు పోసాక మెత్తళ్ళు వేసుకోవచ్చండి, కానీ మెత్తళ్ళు అనేవి కొంచెం చప్పగా ఉంటాయండి. అందుకే వీటికి ఉప్పు కారం పట్టిస్తే టేస్ట్ బాగుంటుంది. అలా అని మనం వేయించుకున్న పేస్ట్ వేడిగా ఉండకూడదు, చాలా చల్లగా ఉండాలి. లేకపోతే ముక్కు ముక్కల కింద విరిగిపోతాయి.
ఇప్పుడు చింతపండు రసాన్ని పోసేసుకోండి. చింతపండు రసం పోసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని పులుసుని మరిగించుకోండి. మీకు కావాలంటే పులుసు పెట్టుకోండి, లేదంటే ఇగురు పెట్టుకోండి. నేనైతే మీడియంగా పెడతాను, పులుసు కాదు ఇగురు కాదు.
ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు. నేనైతే జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి, ఇంకేమీ వేయట్లేదు.
ఈ కర్రీ పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. చూడండి, నూనె పైకి తేలింది కదా.
చూడండి,
ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఈ పులుసుకి ఇదే బాగుంటుంది. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుని కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే.
గిన్నెతో పట్టుకుని తిప్పుకోండి. నేనైతే గెరటితో ఇలా తిప్పేస్తున్నాను చూడండి. కొత్తిమీర కూడా వేసుకుని ఉకుడుకుడుతుంది, మంచి స్మెల్ వస్తుందండి. కొత్తిమీర కూడా వేసేసుకుని చాలా బాగుంటుంది.
కావాలంటున్నాం కదా.
ఇది ఎవరైనా తినొచ్చండి. ఇవి మెత్తళ్ళ పులుసు కదా, చాలా బాగుంటుంది. అలాగే దీనివల్ల మనకి ప్రాబ్లం ఏమి ఉండదండి. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు, మంచిది వాళ్ళకి షుగర్కి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని టేస్ట్ అయితే చూసేద్దాం.
గుమగుమలాడే మెత్తల పులుసు రెడీ అండి. ఇలాగ వేడివేడిగా తినడం కన్నా చల్లారాక తింటే ఇంకా బాగుంటుంది ఈ పులుసు. ఇప్పుడు నేను వీడియో కోసం వేడివేడిగా తింటున్నాను.
టేస్ట్ చూసేద్దాము. నాకు ఈ పరిగెలతో చేసిన పులుసు అంటే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా ముద్ద కలుపుకొని ఒక చేప పరిగె పెట్టుకుని కాలిపోతుందండి.
ఎవరికి ఇవ్వాలి? టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మనకు పెద్ద చేపల కన్నా ఈ పరిగెల పులుసు చాలా బాగుంటుంది. ముళ్ళతో పాటు నమిలేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.